ఈ పూట దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుటకు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక, కొలస్సీయులకు రాయబడినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిది నుంచి పది వచన పన్నెండు వచనాలు రెండు కలిసి ఉన్నాయి. అవన్నింటినీ కలిసి చదువుకుందాం. చదవండి.
అందుచేత ఈ సంగతి విననాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞాన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెననియు ఆనందముతోను ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచవలెననియు తేజోవాసులైన పరిశుద్ధ స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవునిని బ్రతిమాలుచున్నాను.
మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమై జ్ఞాన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెనని ఆనందముతోనూ కూడిన పూర్ణమైన దీర్ఘశాంతమును కనుపరచినట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచవలెనని తేజస్సు వాసులైన పరిశుద్ధ స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బ్రతిమలాడుచున్నాము.
చదవబడినటువంటి వాక్య భాగంలో పౌలు గారు కొలస్సీ సంఘంతో, లేకపోతే కొలస్సీ సంఘంలో ఉన్నటువంటి పరిశుద్ధులు విశ్వాసులను బట్టి ఆయన ఇక్కడ మాట్లాడుతూ, కొలస్సీ సంఘము చాలా మంచి సంఘం, అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు కూడా చాలా మంచి విశ్వాసులు. అయితే వాళ్ళు చేసినటువంటి పనిని బట్టి, వాళ్ళు ఉన్నటువంటి తీరుని బట్టి ఎల్లప్పుడూ వారి నిమిత్తము మాత్రమే ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎవరు ఎవరు చేస్తున్నది ప్రార్థన అంతా అంటే పౌలు భక్తుడు వాళ్ళకి వాళ్ళ కోసము, వాళ్ళ కుటుంబాల కోసము, వాళ్ళ పిల్లల కోసము ప్రార్థనలు చేస్తా ఉన్నాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎందుకు చేశాడు ప్రార్థన? ప్రార్థన తనకు తానుగా చేసుకోవాలి కదా. ఎప్పుడైనా కూడా మనము ప్రార్థన చేసేటప్పుడు మనకు మనుగానే చేసుకుంటాం, కానీ పక్కోడి గురించి మనం ఆలోచన చేయం. కానీ కొలస్సీ పత్రికలో ఉన్నటువంటి విశ్వాసుల కోసము, పరిశుద్ధుల కోసము ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు అంటే ఇక ఆయన్ని ఎవరు కూడా ఆయన కోసం ఎవరు కూడా ప్రార్థన చేయలేదని దాని అర్థం లేదు. లేదు, మనం ఏమనుకుంటామంటే మనంత మనమే ప్రార్థన చేసుకుందాం, అవతల వారి విషయాలు మనకు అనవసరం అనే ఉద్దేశాలు ఆయనకి లేవు. ఆ సంఘంలో ఉన్న వారికి కూడా లేవు. ఆ పై భాగాన్ని మనం చదువుకుంటూ వెళ్తే, ఆ పై నుంచి కిందకు చదువుకుంటూ వస్తే, ఆయనతో పాటు సువార్త పరిచర్యలో తిరిగినటువంటి ఆయన యొక్క జత పనివారు, లేకపోతే ఆయన యొక్క స్నేహితులు, లేకపోతే ఆయన యొక్క సహోదరులు, వాళ్ళందరి నిమిత్తం మాట్లాడుకుంటూ వస్తూ వీళ్ళ యొక్క వాళ్ళ యొక్క వాళ్ళు చేసినటువంటి మేలును బట్టి సంఘ పరిచర్య కోసం, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త నిమిత్తం వాళ్ళు పడినటువంటి శ్రమను ప్రోత్సహిస్తూ, లేకపోతే అవతల వ్యక్తికి చూపిస్తూ వారిని వారి కుటుంబాల కోసం వారి కోసం ప్రార్థన చేసినట్టుగా ఇక్కడ కనబడతా ఉంది. ఇక్కడ ఒక ప్రశ్న, నేను దీన్ని ఇంచుమించుగా మూడు భాగాలు చేసి ఏం పెట్టానంటే దీనికి హెడ్లైన్, దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలి? మొదటి పాయింట్. ఈ చదవబడినటువంటి తొమ్మిది నుంచి పన్నెండు వచనాల్లో ఉన్నటువంటి భాగంలో ఏం కనబడతా ఉందంటే, దేవునికి ఇష్టంగా ఉండాలి అంటే ఏం చేయాలి? మొదట ఏం చేయాలి? మనం దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలి? దేవుని యొక్క సువార్త పరిచర్యలో, అప్పుడైతే సువార్త పరిచర్య, ఇప్పుడైతే నువ్వు సువార్త చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు చేయాల్సింది ప్రాముఖ్యమైన ఒకటి ఉంది, అది చేస్తే చాలు. నువ్వేమి ఈదులు ఈదులోకి ఎత్తుకుపోయి డమ్ములు పెట్టి వాయిద్యాలు పెట్టి సువార్త చేయాల్సినంత అవసరము లేదు. అట్లనే చేయడం నేను తప్పనన్ను. అది దేవుడు ఎవరెవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇస్తాడు. ఆ తలాంతును బట్టి దేవుడు కొనసాగించుకుంటూ వెళ్ళిపోతాడు. అయితే దేవునికి ఇష్టంగా ఉండాలి అంటే ఒక విశ్వాసి, లేకపోతే ఒక క్రైస్తవుడు, లేకపోతే క్రీస్తుని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఎలా ఉండాలి అంటే, ఏం చేయాలి అంటే, అందుకని ఇక్కడ రాశాను, దేవునికి ఇష్టంగా ఉండాలి అంటే ఏం చేయాలి? మొదట ఏం చేయాలి? ఆ రోజుల్లో అయితే పౌలు గారికి చాలా మంది సహాయం చేశారు. ఏంటా సహాయం అంటే అది ఏ రూపంగా అయినా కావచ్చు, ధన రూపంగా కావచ్చు, లేకపోతే తిండి రూపంగా కావచ్చు, వస్త్రం లెక్కలు కావచ్చు, అది ఏదైనా కూడా ఆ రోజుల్లో చేసినటువంటి పరిచర్య నిమిత్తము వాళ్ళ నిమిత్తము ప్రార్థన చేశాడు. అర్థమైందా? మరి ఈరోజు ఏం చేస్తున్నారు ప్రజలు? ఏం చెయ్యాలి? మొదటిగా ప్రార్థన చేయాలి. ఏం చేయాలన్నా? అందుకని మనం ఆ తొమ్మిదవ వచనంలో ఆ పన్నెండవ వచనంలో రెండవ లైన్లో చూడండి ఒకసారి. తొమ్మిదవ తొమ్మిదవ వచనం కానించి రెండవ లైన్లో ఏం కనబడతా ఉందో చూడండి. మొదట మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక.
మానక.
ఏం చెప్తా ఉన్నాడు ఇక్కడ? మానమన్నదంట ఆయన. మీ నిమిత్తము కొలస్సీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులారా, మీ నిమిత్తము మీరు చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త నిమిత్తము మీరు మీరు పడినటువంటి శ్రమ కావచ్చు, లేకపోతే మీకు కలిగినటువంటి ఆర్థిక అవసరాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీరు సమృద్ధిగా మీరు నాకు పంపించారు. ఎవరి ద్వారా పంపించారయ్యా అంటే ఎపఫ్రా అని ఒక వ్యక్తి ఉన్నాడు ఈయనకి. ఆ ఎపఫ్రా అనే వ్యక్తి ద్వారా ఈయనకి అందాల్సినటువంటి అన్ని కూడా అందించేదానికి ప్రయత్నం చేసి పంపించినప్పుడు ఆ ఎపఫ్రా ఎత్తుకోపోయి ఈయనకి పౌలు గారికి ఆయన ఉన్నటువంటి ప్రాంతంలో ఆయనకు అందజేసినప్పుడు ఎవరు పంపించారయ్యా, ఎక్కడ పంపించారయ్యా అంటే అప్పుడు ఆయన ఎపఫ్రా అనే వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, అయ్యా పౌలు గారు, ఇదిగో ఫలానా సంఘంలో ఫలానా విశ్వాసులందరూ కలిసి కొంత నీకు ఆతిథ్యం ఇవ్వాలని ఆ, దేవుడు వారిని ప్రేరేపించగా వారు నీకు ఇచ్చి పంపించారు కాబట్టి నేను ఎత్తుకోబోయి నన్ను ఎత్తుకోబోయి పంపించమన్నాడు, నేను ఎత్తుకొచ్చి ఇచ్చాను అని ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు మరలా వాళ్ళకి అప్పుడు రాస్తున్న పత్రిక, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక ఎత్తుకోబోయి ఆడిచ్చి ఆడ చెప్పిన తర్వాత వాళ్ళ నిమిత్తము నేను ఎల్లప్పుడూ మానకుండా ఇక నేను మీ నిమిత్తము ప్రార్థన చేసేవాడిగా ఉంటాను అని చెప్తున్నాడు. మరి మన ప్రార్థన ఎలా ఉందో చూడండి, ఆయన ప్రార్థన ఎలా ఉందో చూడండి ఒకసారి, ఆయన ప్రార్థన ఎలా ఉందో చూడండి ఒకసారి. ఆయన ఎలా ప్రార్థన చేశాడంటే అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు వాళ్ళ యొక్క విషయాలు ప్రతి విషయాన్ని కూడా ఆయన ఎలా చేశాడో ఎఫెసీ పత్రిక చూద్దాం ఒకసారి, కొన్ని మాటలు చూద్దాం. నేను త్వర త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచ్చిన ఆ పక్కనే ఉంటుంది చూడండి. ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు కలిసే ఉంటాయి, చదువుదాం చూద్దాం దాన్ని.
మరియు మీ మనోనేత్రములు
మరియు మీ మనోనేత్రములు ఆగదాం.
వెలిగింపబడినందున
ఇక్కడ ప్రార్థన ఏం చేయాలి? ఏం చేయాలి మా ప్రార్థన? దీవెనమ్మ కుటుంబం బాగా దీవించబడాలి, వారి పిల్లలకి మంచి ఆశీర్వాదాలు రావాలి, లేకపోతే వాళ్ళు చేసే ప్రతి పని కూడా దీవెనకరంగా ఉండాలి, వాళ్ళకే ఉద్యోగాలు రావాలి, అంతే కదా మన ప్రార్థనలో. కానీ పౌలు గారు చూడండి ఎలా ప్రార్థన చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు మళ్ళీ ఒకసారి చదువు.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపులోనైన
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్ములను పిలిచిన పిలుపునైనను నిరీక్షణ ఎట్టిదో పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన ఫలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన
నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన ఫలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపు
తన శక్తి యొక్క
చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపియగు తండ్రిని ఆ
అపరిమితమైన మహత్యమేమిటో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు
ఆ తనను తెలుసుకుని యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయుచున్నాను.
మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేస్తున్నాను.
ఏం చెప్తా ఉన్నాడమ్మా? ప్రభువా, దీవెన మాకు మాత్రమే ఇవ్వు, లేకపోతే మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు దీవించబడాలి. ఇది అడిగింది అక్కడ ప్రార్థన. ఏమని అడుగుతున్నాడంటే, దేవా నీవు వారి మనోనేత్రాలు వెలిగించినందువలన. మనోనేత్రాలు అంటే ఏంటి అర్థం? మీకు కళ్ళు కనపడుతున్నాయా? మనోనేత్రాలు అంటే కళ్ళే కదమ్మా. కానీ ఇక్కడ అర్థం అర్థం ఏంటంటే మనోనేత్రాలు అంటే కళ్ళు కాదు, అక్కడ ఆత్మ. ఆత్మ వెలిగింపబడినందున, ఆత్మ ఎప్పుడైతే ఎవరికైతే వెలిగించబడుతుందో ఆ ఆత్మ ఎలా ఉంటుందంటే వాక్యం కోసం లేకపోతే క్రీస్తు కోసం తపన పడతా ఉంటుంది. ఇది ఆత్మ వెలిగించబడినటువంటి వారికి ఉండవలసినటువంటి గుణాలు ఏంటంటే, ఆత్మ వెలిగించబడినటువంటి వారికి ఉండవలసినటువంటి గుణాలు మొదటిగా దేవుని పని నిమిత్తం లేకపోతే దేవుని పరిచర్య నిమిత్తము వాళ్ళు ఎలా ఉంటారంటే ముందుగానే ఉంటారు. వచ్చేవారిని ప్రోత్సహిస్తారు, వెనక్కి లాగేవాళ్ళు ప్రోత్సహిస్తారు. అమ్మా నువ్వు ముందుకు చదువుతున్నా, ఇంకా బాగా చదువుతున్నా, ఆ ఇంకా ఇంకొక ఇంకొకరు ముందుకు ఆమె కొంచెం లైన్ చేసిన తర్వాత ఆమె ఆపి మరలా ఇంకొకరిని పెట్టాలి. ఒకే ఒకరు చదువుకుంటూ వెళ్ళకూడదు. ఎందుకట్లా అంటే మనము ఆధ్యాత్మికంగా ఎదగాలని పౌలు మహారాజు చెప్తా ఉన్నాడు. నేను మహారాజు ఎందుకంటానంటే అసలు ఆయన పరిచర్య ఈ భూమి మీద ఎవరు కూడా చేసి ఉండరు, అంత పరిచర్య చేశారు. ఆయన చేసినటువంటి పరిచర్య మహాద్భుతం. ఎన్ని శ్రమలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని శ్రమలు అనుభవించాడో, అసలు భోజనం లేని రోజులు ఎన్నో, నిద్ర లేని రోజులు ఎన్నో, ఎన్ని దెబ్బలు. యేసు ప్రభువాన్ని ఒక్కసారే తిన్నాడు దెబ్బలు. పౌలు మహారాజు ఎన్నిసార్లు తిన్నాడు? అందుకని నేను ఆయన మహారాజు అంటాను. మహారాజు ఆయన. ఆయన లేకపోతే ఈ రోజు మనకు ఈ విషయాలన్నీ తెలిసేవి కావు. పరలోక సంబంధమైన విషయాలు ఎవరు చెప్పలేదు ఆయన చెప్పినట్లు. ఆయన చెప్పినంత వివరంగా ఏ భక్తుడు కూడా చెప్పలేదు. అంత క్లారిటీగా చెప్పాడు. ఇదిగో మీరు ఎలా ఉంటే మీకు ఇది వస్తుంది, మీరు అలా ఉంటే మీరు పరలోకంలో దేవుని దగ్గర ఉంటారు, మీరు దీనికోసం ప్రయాసపడితే మీకు దేవుడు మీకు అన్ని అనుగ్రహిస్తాడు. ఎన్ని విషయాలు చెప్పాడు, అద్భుతంగా చెప్పాడు ఆయన. అందుకని ఆయనకున్నంత జ్ఞానం. అందుకనే పేతురు మహా పేతురు విస్ పేతురు యొక్క భక్తుడు అంటాడు, పేతురు అంటాడు, రెండవ పేతురు పుస్తకంలో అంటాడు అంటాడు ఆయన, పౌలుకున్న జ్ఞానం నాకు కూడా లేదంటాడు ఆయన. పౌలు పండితుడు, ఆయనలో ఆయనకున్నటువంటి జ్ఞానము నాకు చాలా తక్కువ.
అని అంటాడు ఆయన. కాబట్టి పౌలు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? మరి ఈరోజు మనం ఎలా ప్రార్థన చేయగలుగుతున్నాం? ప్రభువా నాకు అది, నాకు ఇది, ఇంత తప్పితే ఇంకొకటి ఏం మాట్లాడడం లేదు మనం. కానీ ఇక్కడ పౌలు ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే, వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎదగాలి, వాళ్ళు క్రీస్తులో ఫలించాలి, వాళ్ళు సేవా పరిచయంలో పైకి లేయాలి, వాళ్ళు వాక్యం చదివే విషయంలో బాగుండాలి, ప్రార్థన చేసే విషయంలో బాగుండాలి, అనేకుల కొరకు విజ్ఞాపన చేసే విషయంలో కూడా చురుకుగా ఉండాలి. అలా చేయి ప్రభువా అని వాడు ప్రార్థన చేస్తున్నాడు. మరి మనం అలాంటి ప్రార్థన చేస్తే వింటారా? ఈ పాస్టర్కి ఇంకేం పని లేదు, ఎంతసేపు నీకు భూముల కోసం చేయమంటే మేము కూడా చేసుకోవాలి అనే మాట తప్ప ఇంకేం రాదు మనకి. అందుకని ఖచ్చితంగా మనము లేఖనాల ఆధారంగా వెళ్ళాలి, మనుషుల ఆధారంగా వెళ్ళనే వెళ్ళకూడదు. మనుషుల ఆధారంగా వెళితే మనము రాంగ్ దోవలో వెళ్తాము. అలా వెళ్ళొద్దు. అలా వెళ్ళకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము వాక్య అధ్యయనం చేయాలి. చేసినప్పుడు మాత్రమే మనకు సర్వసత్యము బయటకు వస్తుంది. రెండో విషయం, మూడో అధ్యాయం పదహారు పంతొమ్మిది చూడండి, అదే పుస్తకం చూద్దాం. ఆయన ఏ ఆయన ఏ ప్రార్థన చేస్తున్నాడమ్మా? ఆత్మ సంబంధమైనటువంటి ప్రార్థన చేస్తున్నాడు. మనం చేసే ప్రార్థన శరీర సంబంధమైనటువంటి ప్రార్థన. ప్రభువా దేవుని కొంత మంచి మంచిగా ఆరోగ్యమి, ఇదే మన ప్రార్థన. ఆ ప్రార్థన అసలు దేవుడి ఇష్టం అండి. దేవుడు ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇస్తా ఉంటాడు, ఏం తీసేయాలో తీసేస్తా ఉంటాడు. కానీ అట్లనే నేను ప్రార్థన చేయట్లేదు నా ఉద్దేశం. పర సంబంధమైనటువంటి దానికోసమే ప్రార్థన చేయాలి, ఆత్మ సంబంధమైన విషయాలు. అందుకని కొలసీ పత్రిక అంటాడు మూడో అధ్యాయంలో, మీరు ఆత్మ సంబంధమైన విషయాల మీదనే మనసు పెట్టండి, మీరు లోక సంబంధమైన దాని మీద మీరు మనసు పెట్టొద్దు. మీరు పైన వాటిని ఎత్తకండి, కింద వాటి వరకు వేగిరి పడవాకండి, పైన వాటి వరకే వేగిరి పడనని పౌలు భక్తుడు సెలవిస్తాము. చూద్దామేమో అదే పుస్తకము మూడో అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచ్చిన ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనం, పదహారు నుండి పంతొమ్మిది వచనం చదువుతాను.
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి
మీ నయ మీ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచునట్లుగాను క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు
పురుషుని యందు శక్తి కలిగి శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను బలపరచబడి క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలెననియు మీ దేవుని సంపూర్ణత యందు సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థి- స్థిరపడి
మీ దేవుని సంపూర్ణత యందు ఆ ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించు కొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారుగా కావాలని ఆ ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడవు లోతు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటను తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాము.
ఎఫెసీ సంఘం కొరకు జ్ఞానం కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. మనమైతే ఆస్తుల కోసం ప్రార్థన చేస్తాం, ఆరోగ్యాల కోసం ప్రార్థన చేస్తాం, ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తాం, నీకు దేని దేనికోసమో ప్రార్థన చేస్తాం. దేవుడు అలాంటి ప్రార్థన చేయమని ఎక్కడా చెప్పలేదు. పౌలు కూడా చెప్పలేదు. ఏ భక్తుడు కూడా అలాంటి ప్రార్థనలు చేయమని చెప్పలేదు. కానీ ప్రార్థన చేయడం తప్పు అని నేను మాత్రం అనట్లేదు. మీరు చేయండి, ఎవరెవరి అవసరాలు ఉంటాయి, వాళ్ళ అవసరాలు అడగాలి. అందుకని మత్తయి సువార్త మూడో అధ్యాయం మీరు అడగండి నేను ఇస్తానన్నాడు. ఏ అవసరాలు అడగాలో ఆ అవసరాలే అడగాలి. అక్కడ పైన మ్యాటర్ చూసుకుంటూ వస్తే మనం అడగండి ఇస్తానన్నాడు కదా అని ఏది పడితే అది అడగబాకండి. మత్తయి సువార్త మూడో మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో అధ్యాయంలో లేకపోతే ఆరు ఏడు అధ్యాయంలో ఏం అడగమన్నాడు ఆయన అంటే, పర సంబంధమైన దాని గురించి అడగండి, అవన్నీ నా దగ్గర ఉన్నాయి నేను ఇస్తానని చెప్పాడు. కానీ ఈ లోక సంబంధమైనటువంటి వాటి గురించి అడగమని చెప్పలేదు. మీరు కావాలంటే ఐదో అధ్యాయం కాడి నుంచి చదువుకుంటూ పోండి. ఏడో అధ్యాయము ఏడో వచనంలో కావాల మాట ఉంటుంది, ఒకసారి చూస్తారన్నమాట. ఏడో అధ్యాయం ఏడో వచనం, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఒకసారి మాట మనం గమనిద్దాం. ఏమనుంది అక్కడ? మత్తయి సువార్త ఏడో అధ్యాయం,
అడుగుడి మీకు ఇయ్యబడును.
అడుగుడి మీకు ఇయ్యబడి. ఏం అడుగుతావమ్మా దీవెనమ్మా, ఏం అడుగుతావు నువ్వు? అడుగుడి మీకు ఇయ్యబడనన్నావు, ఏం అడగాలని చెప్తా ఉన్నాడు అక్కడ బైబిల్? నా కొడుక్కి పెళ్లి జరగాలయ్యా, నా కొడుక్కి పిల్లలు పుట్టాలయ్యా, లేకపోతే నా కొడుక్కి మంచి ఉద్యోగం రావాలయ్యా, లేకపోతే మేము మంచి ఆరోగ్యంగా ఉండాలయ్యా అని రాయబడింది అక్కడ పైన. ఏమి రాయబడలేదు. ఏం రాయబడ్డాయి అంటే మనం ఐదో అధ్యాయం కాడి నుంచి పరిశీలన చేసుకుంటూ వెళ్తే ఐదో అధ్యాయంలో ఏమని మాట్లాడతారంటే, ఆయన కొండెక్కి కూర్చుని ఈలాగు మాట్లాడసాగాను. ఏమని మాట్లాడాడు? ఆత్మ విషయమైన వారు దీనులు, వారు దేవుని చూశారు. రకరకాలైనటువంటి మాటలైనా ఒక తొమ్మిది మాటలు ఆయన మాట్లాడాడు. ఈ తొమ్మిది మాటల కొనసాగింపే ఆ అధ్యాయం అంతా. తొమ్మిది మాటలు చెప్పాడు కదా. ఈ తొమ్మిది మాటలు మీరు ఎలా చేపట్టుకోవాలో, అవి ఎలా జారిపోతాయో కొనసాగింపు మాటలే అవన్నీ. మనం ఏం చేస్తాం? ఆ కొనసాగింపు మాటలు మనకు వద్దు, మనకు అడగమన్నాడు అడిగేద్దాం అంతే. అది ఏది అడగాలి, ఎందుకు అడగాలి, ఎప్పుడు అడగమన్నాడు, ఏం అడగమన్నాడు, మనకి ఏం తెలవదు. మనకేం తెలియకుండా మనం అడగడానికి ఒక ఆమె చెప్తా ఉంది యూట్యూబ్లో, ఏం చెప్తా ఉందంటే, మీరు అడగండి ఆయన ఇచ్చేస్తానన్నాడు కాబట్టి అడగండి అని చెప్తుంది. ఎంత వాక్య పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు వాక్యాన్ని బోధించేదానికి అర్హులు కారు అని దేవుని వాక్యమే చెప్తా ఉంది. మీరు యెహెజ్కేలు గ్రంథము, యిర్మీయా గ్రంథం కానీ చదివితే ఈ అబద్ధ ప్రవక్తలంతా ఎలా ఉంటారో అక్కడ క్లియర్గా రాసి ఉన్నాడు.
అర్థమైంది? అబద్ధ ప్రవక్తల గురించి క్లియర్గా రాసి ఉన్నాడు అక్కడ. మీరు చెప్పండి, మీరు చదవండి బాగా. ఆమె ఏం చెప్తుందంటే మీరు అడగండి. ఏం అడగమన్నాడు ఆయన? మత్తయి సువార్త ఐదో అధ్యాయం కాడి నుంచి ఏడో అధ్యాయం వరకు ఏం మాట్లాడుతున్నాడు ఆయన అనేది మనకు వద్దు, విశ్వాసులు వద్దంటది. అది ఎంత దౌర్భాగ్యం. దేవుడు మమ్మల్ని ప్రేరేపించి పరిచర్య అప్పగించింది ఎందుకంటే ఆధ్యాత్మికంగా దిగజారిపోయినటువంటి వారిని ఆధ్యాత్మికంగా వాళ్ళు మనోనేత్రాలు వెలిగించి వాళ్ళకి నిత్యము హెచ్చరికలతో కూడినటువంటి బోధ చేస్తే వాళ్ళు ఒకరవ కాకపోయినా ఒకరవైనా మారుతారు. ఆ తర్వాత నాకు ఇష్టంగా ఉంటారు, నాతో పాటు నడుస్తారు బాబు అని చెప్పి మనల్ని పంపిస్తే మనం ఏం చేస్తున్నాం? అంతా ప్రేమే. దేవుడు మీరేమైనా చేయండి, దేవుడిని అడగండి, అన్నీ చేసేస్తాడు. ఏం చేయడండి. అది ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభు సువార్త చేసే సమయంలో మాత్రమే అది. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు బైబిల్లో ప్రతి విషయం రాయబడి ఉంది. నువ్వు బాగుంటే నీకేమేం కావాలని ఇస్తాడు, నువ్వు దేవుడి నుంచి పక్కకు పోతే ఏమి రావాలని కూడా రప్పిస్తాడని క్లియర్గా ప్రతి పుస్తకము, దీంట్లో అరవై ఆరు పుస్తకాలు ఉంటే ఈ అరవై ఆరు పుస్తకాలు నేర్చుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది నీకు దేవుడి గురించి. ఏమీ లేకుండా నాలుగు సువార్తలు చదివేస్తే ఏం తెలవదు, దేవుడి గురించి సరైన అవగాహనే ఉండదు నీకు. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి పుస్తకాన్ని చదివి ఈ పుస్తకంలో, ఈ అధ్యాయంలో, ఈ గ్రంథం, ఈ గ్రంథకర్త ఏం చెప్పాలనుకున్నాడు అక్కడ ఉన్నటువంటి వారికి, అందులో నుంచి మనమేం నేర్చుకోవాలి. ఈ అవగాహన ఎప్పుడైతే ఏ సంఘానికైతే ఉంటుందో ఆ సంఘమే ఎత్తబడే గుంపులో ఉంటుంది, లేకపోతే కొరవ సంఘాలన్నీ విడవబడే గుంపులో ఉంటాయి అని నేను చెప్పే మాట కాదు. అపోస్తుల కార్యము పదిహేడో అధ్యాయంలో చెప్తా ఉన్నాడు. పదిహేను నుంచి పదిహేడు అధ్యాయాలు మనం చదివితే అక్కడ ఉన్నటువంటి సంఘాలలో ఎలా ఉన్నారు వాళ్ళు, ఎంత కఠినంగా ఉంది ఆ రోజు బోధ. ఈరోజు సింపుల్ మాట్లాడే ఆ జ్ఞానం కానుంటే ఎవడు పట్టిన వాడు మైక్ తీసుకొని మాట్లాడేస్తున్నాడు. అంత తప్పండి అది, అట్లా చేయొద్దు. పౌలు గారు ఎలా ప్రార్థన చేస్తున్నాడు, మన ప్రార్థన ఎలా ఉంది, ఆయన బోధ ఎలా ఉంది, మన బోధ ఎలా ఉంది ఒకసారైనా ఊహించుకుంటున్నాం మనం? ఏం ఊహించుకోవడం లేదు. నోటికి ఏది పడితే చూస్తే ఏదో ఒకటి వాగేద్దాం, టైం అయిపోద్ది, ఆమె చెప్పేద్దాం, పంపించేద్దాం. ఎందుకా నిన్ను ఏర్పాటు చేసుకుంది ఆయన? ఎందుకా నీ కోసం ప్రాణం పెట్టింది? ఎందుకా నీ కోసం ఆ నిలువుటంలో ఆ చేదు రసాన్ని తాగింది? ఎందుకా నీ కోసము వారం వెంబడి వారం ప్రభు బల్ల తయారు చేసుకొని దీన్ని చేసుకున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే దాని అర్థం ఏంటంటే, నేను మీకోసం నానా తంటాలు పడ్డాను బాబు, మీరైనా జాగ్రత్త పడండి, నరకానికి పోవద్దు, నేను పడిందే ఒక శ్రమ అయితే మీరు పడేది నిత్యము ఉంటుంది అక్కడ, దాన్ని వదిలేసి నా దగ్గరికి రండి అని చెప్పడమే దానికోసం ఆయన ఇచ్చింది మనకి. మనం ఏం చేస్తున్నాం? ఏది పడితేది నవ్వులేసి ఏది పడుతుందైనా. ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. ఆయన ఆయన ప్రార్థన ఎలా ఉందో చూద్దాం. మన ప్రార్థన శరీర సంబంధమైన ప్రార్థనే. మన గురించి నేను ఎక్కువ చెప్పను, ఉన్నదాన్ని చెప్పేసి ముందుకు వెళ్తాను నేను. చదవండి ఫిలిప్పీ పత్రిక ఒకటి తొమ్మిది. ఆయన ఏం చేస్తున్నాడో చూద్దాం, పక్కనే ఉంటుంది చూడండి.
మీరు శ్రేష్టమైన కార్యములను
మీ శ్రేష్టమైన కార్యములను
వివేచింపగలవారగుటకు
వివేచింపగలవారవుటకు
మీ ప్రేమ తెలివితోనూ
మీ ప్రేమ తెలివితోనూ.
సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ
ఆ ఏంటంట, ఎన్ని దినాలైంది ప్రభువుని నమ్ముకొని? అనుభవ జ్ఞానం అంటున్నాడు అక్కడ. ఎన్ని దినాలైంది ప్రభువుని నమ్ముకొని? ఎక్కడేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నదా? పాలు తాగే పసిపిల్లలా మీరు? నిన్నగా మొన్న వచ్చారా సంఘానికి? లేదే ఎన్ని సంవత్సరాలు అవుతుంది సంఘానికి వచ్చి? ఏమి నేర్చుకున్నారు మీరు? అదే అక్కడ మాట్లాడు మాట్లాడడం. ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతూ ఏం నేర్చుకున్నారయ్యా మీరు? మీ అనుభవం ఏంటి? ఎప్పటి నుండి? మీ పితరులు కానించి ఆయన దేవుడు మీకు. ఎవరు కానించి? మీ పితరులు అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు కానించి దేవుడు ఆయన. ఆయన అనుభవాన్ని, మీ తల్లిదండ్రులు అనుభవించినటువంటి అనుభవాన్ని అవన్నీ మీకు గుర్తుకు రావట్లేదా? అనుభవం చూడండి, వాడు ఆలోచన చేయండి. ఎలా కష్టపడి సంపాదించారు వాళ్ళు? మన భాషలోకి వస్తున్నాను నేను. ఎలా కష్టపడి సంపాదించారు? ఆ సంపాదించిన దాన్ని నువ్వు ఎలా ఖర్చు పెడుతున్నావు? విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నావా? అయితే అయిపోద్ది. దానికి సమయానికి ఏం కావాలో దానికి ఖర్చు పెట్టుకున్నావా? కొంతకాలం నిలబడుతుంది. అది దాని అర్థం మన భాషలో మాట్లాడాలంటే. చూడండి, మీ యొక్క పితరులు పితరులు పుట్టక మునుపు నుంచే దేవుడు ఆయన. మరి మరి ఆయన్ని మీరు ఆరాధించే విషయంలో జ్ఞానం కలిగి ఆరాధించండి. ఎటు పడితే అటు ఆరాధించబాకండి. ఏ బోధ పడితే ఆ బోధ వినొద్దు అని హెచ్చరికలు చేస్తా ఉన్నాడు ఇక్కడ. మరి మనం హెచ్చరిక చేసి అందులో ప్రార్థన చేస్తా వస్తున్నాడు, కొనసాగింపుగా చెప్తున్నాడు అట్లా. మరి మనం ఏదైనా వినేస్తాం, ఏది పడితే అది వినేసుకుంటూ వెళ్ళిపోతాం. అందులో పాస్టుందా? ఇది మనం చేయాల్సిన పని. వీడు చెప్పే దాంట్లో సత్యం ఉందా, సత్యం ఉందా? ఉంటే వాక్య విశ్లేషణ ఏం మాట్లాడుతుంది, వీడు చెప్పించిన వీడు చూపించినటువంటి రెఫరెన్స్కి ఏ సంబంధం గురించి లింక్ చేసి మాట్లాడుతున్నాడు వీడు అనేది మనం గ్రహించాలి. అదే అక్కడ మాట్లాడుతుంది. మళ్ళీ ఒకసారి చదువుతాను ఆ మాట.
మీరు శ్రేష్టమైన కార్యములను
మీరు శ్రేష్టమైన కార్యములను
వివేచింపగలవారగుటకు
వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలముతో నిండుకొని వారై క్రీస్తు దినములకు నిష్కపటులను నిర్దోషులను కావాలని మీరు నేను ప్రార్థన చేస్తున్నాను.
మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థిస్తున్నాను ప్రార్థిస్తున్నాను.
ఏం చేస్తున్నాం మీనా? మూడవ ప్రార్థన. మూడు ప్రార్థనలు చూపించాను ఇక్కడ. అనుభవం ఎటుపోయింది? నీ అనుభవం చిన్నప్పటి నుంచి మేము క్రైస్తవులోనే పెరుగుతున్నాం. ఏంటికి ఏంటిదమ్మా? ఎత్తి గంగలో వేయడం తప్ప ఇంకా దేనికి పనికిరాదు నీ క్రైస్తవ్యం. ఏది నీలో మార్పు? ఏది నీలో ప్రేమ? ఏది నీ అనుభవం?
ఆ అనుభవం ఉంటే అభివృద్ధి ఖచ్చితంగా వస్తుంది. ఆ అనుభవం అనుభవం లేదు అంటే అభివృద్ధి రాదు, రోజు రోజుకి దిగజారిపోద్ది. అనుభవం ఉండాలి, మొదట వాక్య అనుభవం ఉండాలి, లేకపోతే ప్రార్థన అనుభవం ఉండాలి. ఫస్ట్ ఫస్ట్లో యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం గంటల గంటలు ప్రార్థన చేస్తాం. ఉండంగా ఉండంగా ఏం చేస్తాం, రేపు చేద్దాం, ఏం చేద్దాం, రేపు చేద్దాం. అందుకని రేపు చేద్దాం అనుకుని మన సంఘం సన్న అయిపోయింది. లేకపోతే లావుగానే ఉంది మన సంఘం, మన సంఘం లావుగానే ఉండింది. రేపు చేద్దాం అనుకున్నారు అందరూ సన్నంగా అయిపోయింది. అలా అయిపోతే రేపు మీరే లేక చెప్పు. వాక్య విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పొరపాటు అయితే మాట్లాడను, పొరపాటు అయితే చెప్పను. రాకపోయినా గమ్ముగా మూల కూర్చుంటాను, కానీ పొరపాటు నేను చెప్పను. నిన్న వేరే దగ్గరికి వెళ్తే ఆయన అప్పటికప్పటికే ఏదైనా వాక్యం చెప్పగలవా అన్నాడు. వాక్యం ప్రిపేర్ లేకుండా నేను చెప్పలేను, నేను గమ్ము కూర్చుంటా పక్కన, మీరు కానిచ్చింది. వాక్యం ప్రిపేర్ లేకుండా చెప్తాం. దైవ సేవకుడు అంటే ఖడ్గం అంటే కత్తి పట్టుకున్నట్టున్నారంట ఆయన. ఎలా పట్టుకుని ఉంటాడు? సందర్భం అవసరం లేదా? ఆ సందర్భానికి తగినట్టుగా మన వాక్యం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది.